అందరికీ నమస్కారం. నా పేరు వీరభద్రాచారి. నేను ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం జనాభా గణనలో కులగణన కూడా చేయాలన్న తీసుకున్న నిర్ణయం చాలా చారిత్రాత్మకమైనది. అది మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నటువంటి వారి యొక్క కోరికకి అనుకూలంగా తీసుకున్న నిర్ణయంగా మనందరం భావించాలి. ఈరోజు ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనందరం ఆ యొక్క ప్రభుత్వాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కొన్ని దశాబ్దాలుగా బీసీ సామాజిక వర్గాలు ఈ యొక్క జనాభా లెక్కలు తేల్చండి, మా వాటా మాకు తేల్చండి, మా జనాభా ఆధారంగా తేల్చమని అడుగుతున్నటువంటి ఈ డిమాండ్కి ఈరోజు మొదటి దశ ప్రారంభం అవడం అనేది మనందరం బీసీలుగా, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు ఆనందించు ఆ సంతోషాన్ని వ్యక్తం చేయవలసినటువంటి అవసరం ఉంది. కొన్ని దశాబ్దాల డిమాండ్ ఇది. కొన్ని అనేక సంఘాలుగా ఏర్పడి ఈ డిమాండ్ని ఢిల్లీ దాకా అనేక ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చినటువంటి నేపథ్యం మనందరి బీసీల చరిత్రలో మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క నిర్ణయం తీసుకున్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని కార్యాచరణ రూపంలో చిత్తశుద్ధితో ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ యొక్క బీసీ ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈరోజు ఒక బీసీ ప్రధానిగా ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీసీ ప్రయోజనాలు పరిపుష్టిగా బీసీల ప్రగతి అందుతుందని చెప్పి ఈ బీసీ ప్రజలందరూ విశ్వసించాలి, ఆయన్ని అనుసరించాలని చెప్పి నా యొక్క డిమాండ్. ఎందుకంటే ఈ రాజ్యాధికారం అనేటువంటి మాటలో అనేక దశాబ్దాలుగా మనం మాట్లాడుతున్నటువంటి రాజ్యాధికారం అనేటువంటిది ఈరోజు బీసీ ప్రధానిగా అత్యున్నత పదవి, ప్రధానమంత్రి పదవి, అంతకంటే మించిన పదవి నిర్ణయాత్మకంగా లేదు. అలాంటి పదవిలో ఉన్నటువంటి ఒక బీసీని మనందరం అనుసరించకుండా ఇంకా రాజ్యాధికారం అనే మాటని నిరంతరం ఊతపదంలాగా మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క బీసీ సంఘాలు, బీసీ సంఘ నాయకత్వాలు ఈరోజు కనువిప్పు కావాలి, వాళ్ళు రియలైజేషన్ అవ్వాలి. ఈరోజు ప్రధానమంత్రి బీసీగా ఉన్నప్పుడు ఇంకేంటి మనకు రాజ్యాధికారం? ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈ బీసీలకు ఉంది. ఆయన్ని మరొకసారి కాదు, మరెన్నిసార్లైనా ప్రధానమంత్రిని చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ బీసీలకు ఉన్నది. ఎందుకంటే అనేక ఇతర సామాజిక వర్గాలను మనం పోల్చుకుంటే వాళ్ళ సామాజిక వర్గాలని, వాళ్ళ నాయకత్వాలని వాళ్ళు ప్రోత్సహించుకుంటూ, ప్రమోట్ చేసుకుంటూ, మా నాయకుడు వాళ్ళని, మా నాయకుడు ఇతరేనని వాళ్ళు పోరాటాలు చేసుకుంటూ వాళ్ళ నాయకత్వాలను కాపాడుకుంటున్నటువంటి పొలిటికల్ పార్టీలను మనం చూస్తూ ఉన్నాం.
మనకంటూ రాజకీయ పార్టీ లేదు, మనకంటూ రాజకీయ చైతన్యం లేదు, రాజకీయ నాయకత్వ లక్షణాలు కూడా లేవు. మనందరం కూడా బడుగులు బానిసలా అన్నట్లుగా అనేక ప్రభుత్వాల్లో పనిచేస్తూ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అలాగే కొనసాగుతూ ఉన్నారు. అధిష్టానానికి అనుకూలంగా తల వంచి మెడ వంచి వాళ్ళు వంచి పనిచేయించుకుంటున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం అనేక మంది ఎంపీలని, అనేక మంది ఎమ్మెల్యేలని, మంత్రుల్ని చూస్తూ ఉన్నాం ఈ యొక్క రాజకీయ క్రీడలో. కాబట్టి ఈరోజు అత్యున్నత అధికారాన్ని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకత్వం ఈ యొక్క బీసీ వర్గానికి చెందినటువంటి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసి 3 సార్లు ఆ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ యొక్క బీజేపీ పార్టీని మనందరం కూడా బీసీల పార్టీ అన్నట్టుగా మనం భావించాలి. అలా కాకుండా ఇంకా పడికట్టు మాటలతో, రాజ్యాధికారం అనేటువంటి ఊతపదంతో ప్రజల్ని మోసం చేసి బీసీలని మోసం చేసేందుకు వస్తున్నటువంటి సంఘాలను తరిమి కొట్టాలి, ఆ నాయకత్వాలని మెడబెట్టి కొట్టాలి. అలాంటి పరిస్థితుల్ని మనం ఇప్పుడు పునరావృతం కాకుండా నాయకత్వాలు రియలైజ్ అయ్యి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులకి ఈ కార్యాచరణకు అనుకూలంగా ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా వెనకెత్తి ఉండి ఈ పనిని పూర్తి చేయించుకోవాలి. ఈ జనాభా లెక్కలో, మన కులగణనలో మన యొక్క మెజారిటీ వాటాని రాజ్యాధికారంలో లేదా చట్టసభల్లో మనందరం కూడా ఒక ఆ లబ్ధిని పొందే విధంగా మనం మలుచుకోవాల్సినటువంటి అవసరం ఈ బీసీ సంఘాలకి, బీసీ నాయకత్వాలకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు బీసీలందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ కులగణనలో మనకేదో సాధిస్తామని దశాబ్దాలుగా మాట్లాడుతున్నటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి వెన్నంటి ఉండాలి. ఈ బీసీ ప్రధానిని మనందరం బీసీలుగా ఆయన్ని సమర్థించాలి, ఆయన్ని మనందరం హర్షించాలి. ఆయన ప్రభుత్వాన్ని ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక పరిస్థితులు, ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి అనేక జటిలమైన సమస్యలను పరిష్కరించిన ఒక బీసీ ప్రధాని is the great prime minister in the history of the Indian democracy. మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటిది ట్రిపుల్ తలాక్, కాశ్మీర్ 369, అలాగే ఒక వక్ఫ్ చట్టాలని సవరించడం, అలాగే రామజన్మభూమి, అలాగే ఈరోజు కులగణన, ఎలాంటి ఎన్నో సమస్యల్ని జటిలంగా కాంగ్రెస్ వదిలేసి అలాంటిని వాటిని పురిటిలో పెట్టేసి దాన్ని రోజు ప్రజలకు బూచిగా చూపించి చేస్తున్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క చర్యల్ని ఈరోజు ఒక ప్రధాని సమర్థవంతంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఈరోజు ఈ ఉన్న పరిస్థితికి పాకిస్తాన్ వర్సెస్ ఇండియాకి ఉన్నటువంటి ఈరోజు యుద్ధ వాతావరణాన్ని కూడా ఎంతో ధైర్యంగా, సమర్థవంతంగా ఆయన నెరవేర్చుకోవడానికి జరిగే ప్రక్రియలో మనందరం కూడా బీసీ ప్రధాని లేదా ఇండియన్ ప్రధాని, మనం బీసీలుగా మనం భావిస్తాం, కానీ ఆయన ఇండియాకే ప్రధాని. అటువంటి ప్రధానమంత్రిని మనందరం కూడా, సమర్థవంతమైన ప్రధానమంత్రిని మనందరం కూడా కాపాడుకోవాలి. ఆయనకి సమర్థతగా ఉండాలి, మద్దతు పలకాలి, ఆయన విజయం వెనక మనందరం ఉండాలి, ఆయన విజయం వైపు ఆయన నడిపించాలని చెప్పి కోరుకుంటూ ఒక బీసీ ప్రధానిని మనందరం కూడా బీసీలుగా ఈరోజు కూడా గుర్తించకపోతే బీసీలుగా మీ ఉద్యమాలకి, మీ యొక్క నాయకత్వాలకి చెల్లుచీటి ఇవ్వండి తప్పనిసరిగా, అంతే. This is the request for BC communities. Please follow the Modi and support the Modi's government. Thank you.